హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మొగల్ రాజపురానికి, ఎంజీ రోడ్కి, ఫైవ్ రూట్కి వీటన్నిటికీ దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్కి ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇది ఓల్డ్ ఫ్లాటే, అయితే మొత్తం అంతా కూడా రెనోవేషన్ చేయించారు. సో పెయింటింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయింది. టైల్స్ వర్క్ కూడా చేయించారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే వేయించారు. ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా క్వాలిటీ టైల్స్ అయితే వేశారు. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఒక కామన్ బాత్రూము, ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సో ఈ హాల్లోనే మీకు డైనింగ్ కూడా వస్తుంది. సో ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ పక్కనే వాష్ బేసిన్ కూడా వచ్చింది. సో ఫ్లాట్ అంతా కూడా లుకింగ్ పరంగా చాలా బాగుందండి. సో ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఈ అపార్ట్మెంట్ అనేది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయింది కట్టి, అయితే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈజీగా మనకి twenty to twenty five years అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సిద్ధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో ఫైవ్ రూట్కి, లబ్బీపేటకి, అదేవిధంగా మొగల్ రాజపురానికి వీటన్నిటికి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ ఏరియా అండి సిద్దార్థ నగర్ అంటే. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి, డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు, మిర్రర్ ఇచ్చారు. సో పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. సీలింగ్ అయితే లేదండి. సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ కాబట్టి మీకు హీట్ కూడా ఇబ్బంది ఉండదు. సో ఇది బాల్కనీ. ఇక్కడ మనకి రోడ్డు ఫేసింగ్ బాల్కనీ వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా నలభై అడుగుల రోడ్డు అండి. సో సిమెంట్ రోడ్డు చుట్టూ కూడా మనకి ఏరియా కానీ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. సో ఈ ప్రైమ్ లొకేషన్ అనేది మనకి అన్ని ఏరియాలకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మీకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, బిజినెస్ పర్పస్గా కానీ, లేదా జాబ్ పర్పస్గా కానీ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వంట గదండి. ఇందులో మనకి షింక్ ఉంది, గ్యాస్ కట్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది, పైన అటకొచ్చింది. ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి. సో ఎవరైతే ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. అయితే దీనికి కార్ పార్కింగ్ లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే వస్తుందండి. టోటల్గా మీకు నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి, సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. సో బైక్ పార్కింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి సిద్దార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో వచ్చింది. ఈ ప్రాపర్టీకి మనకి నలభై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ గజం స్థలం మనకి ఈజీగా లక్ష రూపాయలు ఉంటుందండి. సో సుమారుగా మనకి ల్యాండ్ కాస్ట్గా ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీ మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, material work, labour work, ceiling work, so wood work, ఈ విధంగా ఏ విధమైన వర్క్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు చూడవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.